ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం తెలుగునాట పుట్టిన ఒక మాన్యమూర్తి గురించి తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, వారసత్వం అనే ముసుగులో బతకకుండా స్వీయ కృషితో ఉన్నత స్థాయికి తనకై తనుగా తనని మలుచుకుంటూ ఎదిగినటువంటి ఒక మహానుభావుడు. వారసత్వం ముసుగులో అల్పబుద్ధులతో బతికే గొప్పోళ్ళందరికీ ఆయన జీవితం ఒక చెంపదెబ్బే. కేవలం తన మీద తనకున్న విశ్వాసంతో మందలో ఒకడిగా కాక మందిలో ఒక్కడిగా ఎదిగిన ఇటువంటి ఉన్నతులే కదా మనకు ఆదర్శం కావాలి. ఆత్మవిశ్వాసం గుండె నిండా నింపుకుని తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలని తెలుగు నేల నుంచి ఐదు రూపాయలు డబ్బుతో ముంబై చేరిన పిల్లవాడాయన. సంగీత వాయిద్యాలమ్మే దుకాణంలో పనికి చేరి శ్రద్ధతో సంగీత ఆత్మను వశం చేసుకుని పదహారు ఏళ్లకే మరాఠీ బంద్వల్ వహీజా సినిమాకి ప్రతిభావంతంగా సంగీత దర్శనం వహించిన తెలుగు కీర్తి రమేష్ నాయుడు గారు. వారి జయంతి నేడు. తన స్వర నిర్మాణంలో మరాఠీ, బెంగాలీ, నేపాలీ, ఒరియా, తెలుగులలో సాహిత్యాన్ని తీర్చిన తీరు, సంగీతంతో ఆయన చూపిన మెళుకువలు ఎప్పటికీ మరువలేనివి. వేటూరి గారు తన ఆత్మకథలో మహానటులకు సైతం ఒక అధ్యాయం కేటాయిస్తే కేవలం రమేష్ నాయుడు గారికి రెండు అధ్యాయాలు కేటాయించారు. దాన్ని బట్టే వారి ప్రజ్ఞా పాటవాలను మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా రచయిత ఇచ్చిన పాటల మాటల సాహిత్యానికి తగినట్లుగా సంగీతాన్ని సృష్టించలేరు. కానీ రమేష్ నాయుడు గారు రచయిత ఆత్మకు కమ్మని సంగీతాన్ని అందించే అతి కొద్ది మంది సంగీత దర్శకుల్లో ఆయనే మేటి. చందమామ రావే, జాబిల్లి రావే, అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం, దేవుడు చేసిన మనుషుల్లారా, జోరు మీదున్నది తుమ్మెద, అలివేణి ఆణిముత్యమా, ఇలాంటి ఎన్నో అద్భుతమైన సాహిత్య పాటలకు సంగీత సృష్టి చేసిన ఆ అద్భుత తెలుగుమూర్తికి ప్రణమిల్లుతూ వారిలోని ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం తెలుగు యువతలో నిండాలని కోరుకుంటూ వారి జీవితం నేటి యువతకు స్ఫూర్తి నింపే జీవిత సత్యమని మరోసారి మన యువతకు విన్నవించుకుంటూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.